గత పదకొండు రోజుల క్రితం కామారెడ్డి మున్సిపాలిటీకి సంబంధించిన లక్ష రూపాయల విలువగల రాగి బోర్ మోటార్ వస్తువులు విద్యుత్ మీటర్లు ఇతర మున్సిపల్ సామాగ్రి మరియు వస్తువులను కొంతమంది అక్రమంగా అమ్ముకున్నారని మున్సిపల్ కమిషనర్ కు గతంలో కౌన్సిలర్లు నిట్టు కృష్ణమోహన్ రావు ముప్పరపు అపర్ణ ఆనంద్ ప్రముఖ నవీన్లు ఫిర్యాదు చేశారు ఫిర్యాదు చేసి పదకొండు రోజులు అవుతున్న చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని కమిషనర్ నాయకులు నిట్టు వేణుగోపాలరావు కౌన్సిలర్లు నిట్టు కృష్ణమోహన్ రావు ముప్పరపు అపర్ణ ఆనంద్ ముదాం ప్రముఖ రవీణ్ కలిసి నిలదీశారు ఇప్పటి వరకు పోలీసు ఫిర్యాదు ఎందుకు చేయలేదని కౌన్సిలర్లు మున్సిపల్ కమిషనర్ను ప్రశ్నించారు ఎందుకు కమిషనర్ తాను ఇక్కడకు వచ్చి ఐదు రోజులు అవుతుందని ఈ విషయంపై కలెక్టర్ ను కలిసి చర్యలు తీసుకుంటామని తెలిపారు तो मैं कमाना पड़ता हूँ उधर कमाना इंपोर्ट सीधा मैंने इंपोर्ट किया है अलग अलग वो लोग चीज़ आह फाइनल सेंड वालों को ले से जैसी उधर जैसे ना रिवेंजर की फाइनल टेक्निकल टीम बुढा हाले सीने से फाइनल तो इसको ढांक के इंदर टाइम बढ़ते से కొంచెం 4 5 డేస్ సర్వ డిజైనింగ్ అనేది సంథింగ్ ఏదైనా ఇన్వాల్వ అయిందంటే डेफिनेटली యాక్షన్ ఉంది. క్లియర్‌గా కనిపిస్తుంది కదా మనం ప్రాపర్టీ లాస్ ఉంది మున్పట్ తీనేటి. ఆ డూమ్స్ గాని ప్లస్ కొత్త పేమెంట్స్ కూడా కాగవాటి ప్రకారమే చేద్దాం చెప్పిన సార్. ఎందుకంటే నాకు ఏస్ కాపీ ఏదో ఒకటి ఉండాలి. స్టాంప్ పేపర్ నేను కూడా ఏం సమాధానం చెబుతా అంటే వీళ్ళనే కాదు సార్ మనకి ఒక టూ నైన్ అని రీసెంట్గా జివచ్చింది అందులో స్ట్రిక్ట్ గా ఏముందంటే మనకి ఎంత శాంక్షన్స్ ఎంత ఉంది అంటే ఎక్కువగా ఎవరు పాస్ చేయాలంటే అనుభవం ఉంది టెక్నికల్గా వీళ్ళకు కావాల్సింది ఇప్పుడు ఎజెండా పంపినప్పుడు దానికి ఉంటుంది ఆ ఫైల్ తెప్పించి మీరు పంపిన అధికారులు సేమ్ అదే సేమ్ సిచ్యువేషన్ ట్యాంక్ ఎంబిఆర్ ఫిల్టర్ బెడ్ ఏవైతే నాలుగు స్థలాలు కామారెడ్డి ప్రజలకు నీళ్లు అందించుట్లు అందుబాటులో ఉంటాయో వాటి దగ్గర ఉన్నటువంటి లక్షల విలువ చేసే స్క్రాప్ వస్తువులు కండెమ్ మోటార్లు కావచ్చు పాడైన మోటార్లు వాల్వ్స్ మున్సిపల్కి సంబంధించిన వాల్స్ ఎలక్ట్రిసిటీ సంబంధించిన డోమ్స్ కానీ ఏవైతే తీసేసిన పాడైన మెటీరియల్ ఏదైతే ఉందో లక్షలకు సంబంధించిన లక్షల రూపాయలకు సంబంధించిన ఈ వేస్టేజ్ను ఈ నాలుగు స్థలాల నుంచి న్యూ ఫిల్టర్ బెడ్కు తరలించి అక్కడి నుండి లారీల్లో తీసుకుపోయి అమ్ముకోవడం జరిగింది దీని విషయంలో గత పది రోజుల క్రితం కొత్తగా వచ్చినట్టు కమిషనర్ గారికి ఈ విషయంలో పూర్తిగా ఎంక్వైరీ చేసి ఆర్టీ మెటీరియల్ను రికవరీ చేసి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది కానీ ఇప్పటి వరకు ఆ విషయంలో ఎటువంటి చలనం లేదు స్పందన లేదు మరి రాజకీయ నాయకుల ఒత్తిళ్ల వలన దేనికో అర్థం కావడం లేదు గతంలో కూడా ఎన్నో రకాలుగా అవకతవకలు జరిగినప్పటికీ కనీసం అధికారులు స్పందించలేని పరిస్థితుల్లో మున్సిపల్ అధికారులు ఉన్నారు ఇప్పటికైనా గౌరవ కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఈ విషయంలో వెంటనే స్పందించి ఇటువంటి అక్రమాలపై నిజ నిజాలు చేసి దోషులను శిక్షించవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం అలాగే ఎవరైతే మున్సిపల్ వాటర్ వర్క్స్ విభాగంలో గత పదిహేను సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్ళని కొత్తగా నవంబర్లో కౌన్సిల్ అప్రూవల్ చేసి టెక్నికల్గా వీళ్ళు అర్హులు టెక్నికల్ శాలరీస్ వీళ్లకు పెంచుతున్నామని ఒక తీర్మానం పాస్ చేయడం జరిగింది ఇది కూడా అనైతికం ఇది చేయడానికి వీల్లేదు ఎందుకంటే వాళ్ళ నలుగురికి కూడా టెక్నికల్గా ఎటువంటి సర్టిఫికెట్స్ కానీ ఎటువంటి అనుభవం కానీ లేదు కాబట్టి ఇటువంటి చర్యలు చేపట్టిన అధికారుల మీద కూడా వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం రాబోయే రోజుల్లో కూడా మున్సిపల్లో జరిగే అక్రమాలపై ఘాటుగా స్పందించి ఎటువంటి అవినీతికి తావు లేకుండా